కనాను స్త్రీకి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి చెప్పండి అమ్మా? వినయము, ఓపిక, అమ్మా పట్టుదల, ప్రార్థన పట్టుదల. బోలో యేసు మహారాజుకు. మనకి పట్టుదల కావాలి, అవునా? ఏ విషయంలో పట్టుదల? ఆభరణాల కొరకు పట్టుదల. మీకు ఏదైనా కావాలంటే తినడం మానేసి పట్టుబడతారు, అవునా? ఆ పట్టుదల ప్రార్థన విషయంలో మనకు ఉండాలి. బోలో యేసు మహారాజుకు. ఆ పట్టు మనకు విశ్వాసంలో ఉందనుకోండి, దేవుని దగ్గర నుంచి మనం ఎన్ని పొందుకోగలమో. ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు కూడా పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. కనాను స్త్రీలను పట్టుదలను గురించి ఓపిక, ఎంత ఓపిక అండి. దేవుడు ప్రభువారంతా జనసమూహానికి అందరికి బోధించి స్వస్థపరిచి అన్ని అయిపోయే వరకు ఆమె చాలా ఓపికగా ఆమె ప్రభు కొరకు కనిపెట్టుకున్నటువంటి కార్యం. ఓపిక ఉండాలి దేవుని సన్నిధిలో. ఎంతసేపు అయినా ఆయన సన్నిధిలో నేను ఉండగలనబడి ఓపిక, పట్టుదల కనాను స్త్రీలో ఉన్నటువంటి లక్షణాలు.